ఈ రోజున రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో Ysrcp పార్టీ కీలకమైన నాయకులు, నేషనల్ బేసిక్ సీనియర్ స్కూల్ మాజీ డైరెక్టర్ అయిన చొక్కాకుల సీను గారు, అలాగే ఆర్యపురం సత్యనారాయణ స్వామి ఆలయం డైరెక్టర్ గారైన చొక్కాకుల వెంకట రమణి గారు, పిల్లా వెంకటలక్ష్మి గారు, ఆదిలక్ష్మి గారు, సరస్వతి గారు, పల్లవి గారు, పైడమ్మ గారు, అప్పాయమ్మ గారు, అలాగే వారి యొక్క అభిమానులతో సుమారు 100 మంది Ysrcp పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరడం ఈ రోజున ఒక శుభ పరిణామం. ఈరోజు కోడ్ మొదలైంది. కోడ్ మొదలైన తర్వాత మార్పులు మొదలవుతూ ఉన్నాయి. మొన్ననే చూసాం, కోట్లింగాలపేటలో Ysrcp పార్టీ నుంచి గౌరవం దక్కని పరిస్థితిలో ప్రజల నుంచి వస్తున్న వ్యతిరేకతను గమనించి ఏదైతే ఆ 5 సంవత్సరాలు Ysrcp జెండా మోసి ప్రజాక్షేత్రంలోని ప్రజల యొక్క సమస్యలు తీర్చడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు ఈరోజు ప్రజలు అడుగుతున్న సమాధానాలకి వాళ్ళ దగ్గర సమాధానం లేక, ప్రజలు అడుగుతున్న ప్రశ్నలకి సమాధానం లేక ఈ రోజున విసుగు చెంది ఈ రోజున Ysrcp పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి వస్తూ ఉన్నారు. ఇది ఆరంభం మాత్రమే. ఇంకా అనేక మంది కూడా వైఎస్ఆర్ congress పార్టీలో విసుగు చెంది ప్రజా వ్యతిరేక విధానాలు ఏదైతే వైఎస్ఆర్ congress పార్టీ చేస్తూ ఉందో దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చేరుతూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా అన్ని సమస్యలే, ఎక్కడికి వెళ్ళినా అన్ని ఇబ్బందులే. వారు అడుగుతున్న ప్రశ్నలకి కొన్ని మా దగ్గర కూడా సమాధానం ఉండట్లే. వాళ్ళందరికీ ఒకటే చెప్తా ఉన్నాం, రాబోయే 50 రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి, సార్వత్రిక ఎన్నికలు. సరైన నిర్ణయం తీసుకోండి, మీ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం ఆ రూపంలో మేము చేయగలుగుతాం. ఇప్పటికే అనేకమైన కార్యక్రమాలు సూపర్ 6 ద్వారా ప్రజలకు హామీ ఇస్తూ ఉన్నాం, కానీ అవి సరిపోవట్ల. ఇంకా ప్రజలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. అధినాయకత్వం కూడా తెలియజేయడం జరిగింది. వీటన్నిటికీ కూడా పరిష్కారం మా దృష్టిలో తెలుగుదేశం, janasena, బీజేపీ. తప్పకుండా ఈ కూటమికి మనం సహకరించినట్లయితే ప్రజల యొక్క సమస్యలు తీరుతాయి, రాష్ట్రాన్ని కాపాడుకున్న వాళ్ళు అవుతాం, భవిష్యత్ తరాల వారికి ఒక భరోసా కల్పించిన వాళ్ళు అవుతాం అన్న ఒక ఆలోచనతో అందరూ కూడా అడుగులకి ముందుకు వేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి శ్రీను గారికి, రమణి గారికి, వారి యొక్క అభిమానులకి, మిత్రులకు, వారి యొక్క స్నేహితులకు తెలుగుదేశం పార్టీ తరపున స్వాగతం, సుస్వాగతం.
నగరంలో ఇంకెన్ని జాయినింగ్స్ ఉండొచ్చండి గేట్ల దగ్గర?
జై.
నగరంలో వైఎస్ఆర్ congress పార్టీ నుంచి అనేకమైన జాయినింగ్స్ మా దగ్గరికి వస్తూ ఉన్నాయి. జాయిన్ చేసే సమయంలో వారు జాయిన్ అవుతున్న వార్డులో అక్కడ ఉన్న నాయకత్వంతో సంప్రదించి అక్కడ ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా వారి యొక్క సేవలను ఏ విధంగా పార్టీకి ఉపయోగించుకోవాలన్న దాని మీద ఎక్కడికక్కడ వార్డులతో కూడా చర్చిస్తూ ఉన్నాం. దానిపైన నాయకులందరూ కూడా దృష్టి సారిస్తూ ఉన్నారు. చాలా జాయినింగ్స్ ఉన్నాయి. ఒకటి, వైఎస్ఆర్ congress పార్టీ వాళ్ళు వాళ్ళ నాయకుల్ని నిర్లక్ష్యం చేయడం. ఎందుకంటే 5 సంవత్సరాలు కూడా కార్యకర్త అన్నవాడు జెండా మోసినోడిని గౌరవం ఇవ్వకుండా పక్కన పెట్టేశారు. ఈ 5 సంవత్సరాలు వాళ్ళు వాలంటీర్లతోటే వాళ్ళు రాజకీయం చేసుకున్నారు. ఈరోజు ఎన్నికలు వచ్చినాయి కాబట్టి వాళ్ళకి జెండా మోసిన కార్యకర్తలు నాయకులు గుర్తొస్తూ ఉన్నారు. పదవులు వేసేస్తేనో లేకపోతే ఇంకేదో చేసేస్తే గౌరవం రాదు. ఆ వార్డులోని వాళ్ళు నమ్ముకున్న ప్రజలకి సమాధానం చెప్పే విధంగా, ఆ ప్రజలు చేస్తున్న మేలుని వాళ్ళ చేతుల మీద చేసే విధంగా కార్యక్రమాలు జరిగితే వాళ్ళకి గౌరవం ఉంటుంది, ప్రజలకి జవాబుదారంగా ఉంటుంది. కానీ వాళ్ళందరినీ పక్కన పెట్టి ఇన్ని రోజులు వాలంటీర్ వ్యవస్థతో వాళ్ళ కార్యక్రమాలు చేయడం వల్ల Ysrcp నాయకత్వం చాలా చాలా అభద్రతా భావంతో పాటు చాలా క్షీణించిపోయింది. ఎక్కడ కూడా నాయకత్వం బలంగా లేదు. రాజమండ్రి సిటీలోని తెలుగుదేశం janasena ఒక స్పీడ్కి మరింత దిగాలుగా ఉంది. ఈ సమయంలో వాళ్ళందరూ కూడా సరైన నిర్ణయం తీసుకోవాలని ఆలోచిస్తూ ఉన్నారు. తప్పకుండా స్థానిక నాయకత్వానికి ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా, వచ్చిన వారి యొక్క గౌరవాలు కూడా తగ్గకుండా ఏ విధంగా కార్యక్రమాలు చేయాలన్న దాని మీద దృష్టి సారిస్తూ ఉన్నాం. అలాగే చెప్తా ఉన్నాం, వైఎస్ఆర్ congress పార్టీ వారిలాగా వేసిన వారికే కండువాలు వేసి మాకు అసలు అర్థం కావట్లా. తెలుగుదేశం janasena నుంచి భారీ జాయినింగ్లు అంటా ఉన్నారు. ఆ తెలుగుదేశం ఎవరో మాకు తెలియట్లా. janasena నిన్నే మా ఇన్ఛార్జ్ గారిని అడిగాం, ఆయన అదే అంటా ఉన్నారు. వాళ్ళు అసలు ఎప్పుడు కూడా మా జెండా మోయలేదని వాళ్ళు మా janasena కార్యకర్తలు కానే కాదంటారు. మా సభ్యత్వం లేదు టీడీపీది, వాళ్ళు ఎప్పుడు మా కార్యక్రమాల్లో పాల్గొలేదు. janasena సభ్యత్వం లేదు, janasena కార్యక్రమాల్లో పాల్గొలేదు. మరి భారీగా తెలుగుదేశం janasena పార్టీ నుంచి ఎవరా జాయినింగ్లో మాకు అర్థం కావట్లా. బహుశా వైఎస్ఆర్ congress పార్టీ వాళ్ళకే కండువాలు వేసేసి మా దగ్గర నుంచి వచ్చిన జాయినింగ్లను చూపించుకొని ఈ 5 సంవత్సరాలు ఇదే మైండ్ గేమ్ ఆడారు. అమరావతిని తప్పిస్తే ఒక ఇష్యూ క్రియేట్ చేయడం, ఆ ఇష్యూ మీద ప్రజలందరినీ డైవర్ట్ చేయడం. ఇప్పుడు జాయినింగ్లు అనే ఒక ఆట మొదలుపెట్టారు. అందరినీ డైవర్ట్ చేసి ఏదో tdp janasena నుంచి వీడి అందరూ వచ్చేస్తున్నారని చెప్పి చేస్తూ ఉన్నారు. కానీ విచిత్రం ఏంటంటే అక్కడున్న స్థానిక నాయకులు ఫోన్ చేస్తూ ఉన్నారు, ఏమండి వీళ్ళు మనోళ్ళు కాదండి, అసలు మన పార్టీయే కాదు, వీళ్ళు జాయిన్ అవ్వడం ఏంటి అని వాళ్ళు మాకు తెలియజేసే పరిస్థితులు ఈరోజు నగర రాజమండ్రి సిటీలో ఉన్నాయి. ఇది భరతరామ్ ఓటమికి అంగీకారం. ఆయనకి ఏ విధమైన ప్రజాస్పందన లేదు. ఆయన ఎమ్మెల్యేగా డిక్లేర్ చేసిన తర్వాత ఎవరో ఆకర్షితులై వచ్చింది లేదు. తిరిగి ఆ పార్టీ నుంచి మొన్న మార్కెట్ నేసం కూడా చైర్మన్ వచ్చేసారు. ఈరోజు డైరెక్టర్లు వస్తున్నారు, నామినేటెడ్ డైరెక్టర్లు. ఒక స్థాయి నాయకుడు ఈ రోజున కోట్లింగాలపేటలో బలహీన వర్గానికి సంబంధించిన బలమైన నాయకుడు Ysrcp నాయకుడు ఆయన వచ్చేసారు. ఇలాగ చెప్పుకుంటూ వస్తూ ఉంటే అనేక మంది ఆ పార్టీ అధికారంలో ఉన్నా కాదనుకొని వస్తున్నారంటే మార్పు మొదలైంది.